A7 news Andhra.
Visakha steel plant ప్రైవేటీకరణకు వ్యతిరేకిస్తూ రాష్ట్రంలో ప్రజా ఉద్యమం తీవ్రతరమైందని ఏపీ రైతు సంఘాల రాష్ట్ర నాయకులు ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేశారు.
బాధ ఏమిటి అని విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం ఉద్యమం చేసినటువంటి వాళ్ళకి తెలుసు ఆనాటి ఉద్యమ నిర్బంధాలు, అనుభవించినటువంటి కష్టాలు, అట్లాగే అమరులైనటువంటి 32 మంది సంబంధించినటువంటి కుటుంబాలకి తెలుసు ఆ బాధలు ఇవన్నీ కూడా.
రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే కేంద్రంతో మాట్లాడి ప్రైవేటీకరణ చర్యలు నిలుపుదల చేయాలని రైతు సంఘాల నేతలు డిమాండ్ చేశారు. ఏపీ రైతు సంఘాల సమన్వయ సమితి నేతృత్వంలో గురువారం నిరసన దీక్షలు, ధర్నా చౌకాలు జరిగాయి. ఈ సందర్భంగా సమితి రాష్ట్ర కన్వీనర్ మాజీ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావు మాట్లాడుతూ 4300 మంది కాంట్రాక్టర్లు కార్మికులను తొలగించడం ఏ పార్టీ చర్యని ఎందుకు సంకేతమని ప్రభుత్వాన్ని నిలదీశారు.
ఇవాళ అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవళ్ళు కూడా ఆనాటి ఉద్యమంలో భాగస్వాములు కాదు, ఈ స్టీల్ ప్లాంట్ నిర్మాణంలో భాగస్వాములు కాదు.
కార్మికుల తిరుగుబాటు ఫలితంగా శాంతి భద్రతల సమస్యను తలెత్తుతుందని మరలా పాసులు జారీ చేస్తా అన్నారు.
కనుక ఇదేదో చాలా తేలిగ్గా తీసుకుని మాకేం వస్తుంది అనేది ఆలోచిస్తున్నారు తప్పితే ఇది ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తి, ప్రజలు త్యాగాలు చేసి పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి ఆస్తి అని వాళ్ళకి కనీసం చీమ కుట్టినట్టు కూడా లేనటువంటి పరిస్థితుల్లో దీన్ని ప్రైవేటీకరించడానికి, ప్రైవేటు పెట్టుబడిదారులకి, క్రోనీ క్యాపిటలిస్టులకి కారు తోకగా అమ్మేటటువంటి కార్యక్రమాన్ని మనం గన ఒక పట్టుదలతోటి దీన్ని నిలబెట్టుకోకపోతే ఆనాడు అమరులైనటువంటి 32 మందికి ద్రోహం చేసినటువంటి వాళ్ళు అవుతామని ఈ సందర్భంలో మీకు నేను గుర్తు చేస్తూ, ఈ యొక్క ఉద్యమాన్ని స్టీల్ ప్లాంట్ నిలబెట్టుకోవటానికి ఖచ్చితంగా దీన్ని కొనసాగించాల్సినటువంటి అవసరం ఉన్నది అని, ఆ కొనసాగింపులో ఆల్ ఇండియా కిసాన్ ఫెడరేషన్ భాగస్వాములు అవుతుంది అని తెలియజేస్తే అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ప్రైవేటీకరణకు ప్రభుత్వం వెంటనే చర్యను కార్మిక కర్షక వర్గం తిప్పికొడతారని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఏఐసీసీటీయూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జల ఓబులేసు మాట్లాడుతూ ఇప్పటికే 2 సెక్షన్లు మూసివేశారని, మూడోసారి కూడా ఆ దిశగా పయనం చేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. బీజేపీ ప్రభుత్వ లక్ష్యం ప్రభుత్వ రంగ సంస్థలను నిర్లక్ష్యం చేసి బడా కార్పొరేటర్లకు కట్టబెట్టడమే లక్ష్యంగా పనిచేస్తుందని విమర్శించారు. దీనిలో భాగంగా స్టీల్ ప్లాంట్పై ఈ రకమైన చర్యలు పూనుకుందని దుయ్యబట్టారు.
బాధ ఏమిటి అని విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం ఉద్యమం చేసినటువంటి వాళ్ళకి తెలుసు ఆనాటి ఉద్యమ నిర్బంధాలు, అనుభవించినటువంటి కష్టాలు, అట్లాగే అమరులైనటువంటి 32 మంది సంబంధించినటువంటి కుటుంబాలకి తెలుసు ఆ బాధలు ఇవన్నీ కూడా. ఇవాళ అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవళ్ళు కూడా ఆనాటి ఉద్యమంలో భాగస్వాములు కాదు, ఈ స్టీల్ ప్లాంట్ నిర్మాణంలో భాగస్వాములు కాదు. కనుక ఇదేదో చాలా తేలిగ్గా తీసుకుని మాకేం వస్తుంది అనేది ఆలోచిస్తున్నారు తప్పితే ఇది ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తి, ప్రజలు త్యాగాలు చేసి పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి ఆస్తి అని వాళ్ళకి కనీసం చీమ కుట్టినట్టు కూడా లేనటువంటి పరిస్థితుల్లో దీన్ని ప్రైవేటీకరించడానికి, ప్రైవేటు పెట్టుబడిదారులకి, క్రోనీ క్యాపిటలిస్టులకి కారు చౌకగా అమ్మేటటువంటి కార్యక్రమాన్ని మనం గన ఒక పట్టుదలతోటి దీన్ని నిలబెట్టుకోకపోతే ఆనాడు అమరులైనటువంటి 32 మందికి ద్రోహం చేసినటువంటి వాళ్ళు అవుతామని ఈ సందర్భంలో మీకు నేను గుర్తు చేస్తూ, ఈ యొక్క ఉద్యమాన్ని స్టీల్ ప్లాంట్ నిలబెట్టుకోవటానికి ఖచ్చితంగా దీన్ని కొనసాగించాల్సినటువంటి అవసరం ఉన్నది అని, ఆ కొనసాగింపులో ఆల్ ఇండియా కిసాన్ ఫెడరేషన్ భాగస్వాములు అవుతుంది అని తెలియజేస్తే అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.